హాయ్, అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. గులాబ్ జామున్ అండి చేస్తున్నాను. కేజీ కేజీ చక్కెర తీసుకోవాలండి. రెండు ప్యాకెట్లు గులాబ్ జామ్ పిండికి కేజీ చక్కెర తీసుకోవాలండి, చాలండి. గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. దాంట్లో చక్కెర కలుపుకొని షీరాలాగా తయారు చేసుకుని చల్లారించాలి. ఈ గులాబ్ జాము పాలైనా నీళ్ళైనా మీ ఇష్టం అండి, ఏమైనా వేసుకుని బాగా కలుపుకొని ఉండలు బాగా ముడతలు రాకుండా ఉడత ఉండలు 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 చేసేయాలండి. అన్నీ పక్కన పెట్టుకోవాలి. వేడి వేడి ఆయిల్ పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. అది వేడిగా అయిన తర్వాత స్లిమ్లో పెట్టేసి బాగా వేయించుకొని పక్కన తీసుకోవాలండి. అప్పుడే ఈ షీరాలో వేసేబాకండి, అది పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి తర్వాత ఇది అది రెండు చల్లారించిన తర్వాత రెండు కలిపేయండి. కలిపేస్తే బాగుంటుందండి. లేకపోతే అంతా గుజ్జు గుజ్జులాగా సంగటి అదే ముద్దలాగా అయిపోతుందండి. అలా వేసుకోబాకండి, చల్లారించి వేసుకుని ట్రై చేయండి. బాయ్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి.